ఆత్మ ఆశరణ్య అవిమోచక వీరలను క్షమించు తండ్రి, నేరమేమియును కోరి తిటులు నిన్ను చంపు క్రూర జనులకై. ఆహా ఆత్మ ఆశరణ్య అవిమోచక నీవు నాతో బలయేసుడా నేనేముందువు పావనుండా ఇట్లు బతికి పాపిగాంచితి. ఆహా. వాక్య ధ్యానము పొడపాటి దానియేలు గారు మైక్ తీసుకోండి. ప్రార్థన తల వంచండి, కళ్ళు మూసుకోండి.
ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇదిగోనైనా ఇప్పటి వరకు ఆరో మాట వరకు మాట్లాడిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా. ఇదిగో నాయన, ఏడో మాట మాట్లాడుచున్న బిడ్డలకు నీ మంచిగా ఆశీర్వదించిన నాయన ప్రభా. ఇదిగోనైనా మాటలు మాట్లాడేటప్పుడు తండ్రి ప్రభా, ఆ వాక్యం మేము హృదయంలో భద్రపరచుకునేలాగా సహాయం దయచేయమని, మేము లోకానుసార రీతిగా కాకుండా తండ్రి ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి జీవించేలాగా మాకు సహాయం దయచేయమని ప్రభా. ఆదిని అంతం వరకు మీరు మాకు తోడుగా నీడగా ఉండమని మా ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఓన్లీ
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
తల వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రార్థన.
స్తుతి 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 స్తుతులకు పాత్రుడమైన సజీవుడమైన దేవా, నీ ఘనమైన నామములో కోట్లాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ మధ్యాహ్న సమయంలో మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంతవరకు ప్రభువా నీ బిడ్డలనైనా ఐదు మాటలనైనా బలముగానైనా బలమైన ఆహారాన్ని మాకు అందించారు ప్రభువా. ఆరో మాటగా నిలబడుతున్న బిడ్డను కూడా నైనా బలముగా వాడుకోమని అడుగుతున్నాను దేవా. ఇదిగో ప్రభువా, నిజమే ప్రభువా, మేము నిలకడలేని జీవితాల్లో ఉంటున్నామే ప్రభువా. అందుకని నేను నీకు చేదు చిరికలు అందించాము ప్రభువా. మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను దేవా. లోకానుసారంగా జీవిస్తూ.
వారు ఆరో మాట గురించి వాక్య ధ్యానం చేస్తారు.
చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పాంజిని చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
సూర్య
నుండి ఈ శుక్రవారం వరకు నాయన మమ్మల్ని కాచి దాచి కాపాడిన దేవానికి స్తోత్రాలు ప్రభా. మేము ఈ దినం ఇలా ఉన్నామంటే ప్రభా, మా కొరకు నువ్వు శ్రమపడి ప్రయాసపడి ఆ సిలువలో ప్రభా, ఆ సిలువలో నాయన రక్తం కార్చున్నావు తండ్రి. ఇది మా కొరకే, మా కొరకని ప్రభా, మా కుటుంబం మేము కూడా ప్రభా, నేను కూడా నాయన దాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా మారు మనసు రక్షణ పొందే వారు ఉండటానికి సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. ఎందుకంటే ప్రభా, నువ్వు పొందుతున్న ప్రతి గాయము మా కొరకే ప్రభా, నువ్వు పడుచున్న ప్రతి ప్రయాస గెత్సెమనే వనంలో ఏ ప్రయాసపడి దుఃఖపడ్డావో తండ్రి, ఆ దుఃఖ దినములు మా కొరకే నాయన. అందు నిమిత్తం నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ప్రతి మా పాపములు ఒప్పుకుని తప్పుకునే వారముగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతున్నాను దేవా. ఐదో మాటకి ప్రభా నేను దప్పుకొనుచున్నాను అనే మాటకి నాయన మా కొరకే ప్రభా నువ్వు దప్పుకొనుచున్నావు నాయన. నీ దాహం తీర్చలేని దౌర్భాగ్య జీవితంలో మేము జీవించుచున్నాము దేవా. దయచేసి మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను దేవా. ఈ ఐదో మాట ప్రభా కాటుకు దారేది కానీ నాయన వివరించుచుండగా బోధించుచుండగా ప్రభా గంభీరమైన స్వరముతో మోషే గారిని ఎలాగైతే నిలవబెట్టావో ప్రభా, అలా నిలవబెట్టుకుని వాక్యమునైనా వివరించడానికి సహాయం అడుగుతున్నా దేవా. చెప్పుచున్నానైనా దప్పుకొనుచున్నా ఐదో మాట ఏ రీతిగానైనా అందులో రాయించబడి ఉన్నదో తండ్రి, ఆ వాక్యాన్ని వివరించినప్పుడు ఆ వాక్యం ప్రతి మాటనైనా మా హృదయాల్లో నెమరు వేసుకునే వారికి ఉండటానికి సహాయం చేయమని ధైర్యాన్ని ఇచ్చి నాయన బిడ్డకి మంచి జ్ఞానాన్ని ఇచ్చి నాయనా మీరే ఓర్పునిచ్చి సహాయం చేసి నిలబెట్టుకోగలిగిన ఓపికనివ్వమని ఈ చిన్న ప్రార్థన నీ పాదచెంతకు చేర్చుకోమని మా కొరకు నా కొరకు త్వరగా రానయ్యన్నా యేసు క్రీస్తు నామములో చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్.
వాక్య పఠనం చే ఐదో మాట వాక్య పఠనం చేసిన వాడు నవ్వేస్త్రీ విని అలాగే ప్రార్థించినటువంటి పుచ్చకాయల మాట
తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నాననెను.
ప్రార్థన పుచ్చకాయల మాట కళ్ళు మూసుకున్నామండి.
మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా దేవా. ఇంతవరకు నాయన ప్రభా నీ రెక్కల చాటున భద్రపరిచి కాచి దాచినందుకు నీకు వందనాలు నాయన ప్రభా. ఇదిగో నాయన ప్రభా, మా ముందు మూడు మాటలను చదివి నాయన ప్రభా ఎంతగానో చెప్పారు నాయన ప్రభా. ఆ మాటలు విని నాయన ప్రభా మా మనసులోని మా హృదయాల్లోని నాయన ప్రభా నాయన ప్రభా దాచుకుని నాయన ప్రభా అటువలే మేము జీవించడానికి దీవించమని అడుగుతున్నాను ప్రభా. నాయన ప్రభా నాలుగో పాటగా నాయన ప్రభా చెప్పేవారు నాయన ప్రభా బలపరచండి, ధైర్యపరచండి నాయన ప్రభా. నా దేవా, నా దేవా, నా పాట మీద చెప్పుచున్నారు నాయన ప్రభా, ఆ మాటకి నాయన ప్రభా మేము ఎంతగానో లోబడేలాగా నాయన ప్రభా మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్.
వాక్య పఠనం చేసిన Pidakala Deborah గారికి, ప్రార్థించిన సహోదరి పొడపాటి శ్యామల గారికి చదవమ్మా.
పని చేస్తలేదా? అది పని చేస్తలేదు చూడు.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ఈ వాక్యం దేవుడు.
అలాగే ప్రార్థన పొడపాటి శ్యామల గారు.
అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమె తన ఇంట చేర్చు.
తల్లి అయితే యేసు ప్రభు వారు లోకానికి వచ్చిన తర్వాత అనేకమైన అద్భుత కార్యాలు సూచక్రియలు చేశారు. ఎన్ని చేసినప్పటికీ తల్లి అయితే ఆయన గడియ తండ్రికి వేసిన మాట గడియ వచ్చింది. ఆ గడియలను మరి తల్లి ఉన్నారు. తల్లిని ఎవరు చూస్తారు? ఆయన పరలోకం వెళ్తారన్న సంగతి తెలుసు, ఆయన తండ్రి దగ్గరికి వెళ్తారన్న సంగతి తెలుసు. తల్లిని ఎవరు చూస్తారు? తల్లి తొమ్మిది నెలలు మోసి కానీ పెంచిన తల్లి. ఆ తల్లిని ఎవరికైనా అప్పచెప్పాలని యేసు ప్రభు వారు ఆలోచన చేశారు. ఆలోచన చేసినప్పుడు మరి ఆ తల్లి ఎక్కడ కనపడ్డంటే.
మా మనసులో నీకు దగ్గరగా చేరుట దేవానికి స్తోత్రం నాయన. ఉపవాసం అంటే తండ్రి నాయన ఏదో చేయుట కాదు నాయన, తినుటూ తాగుటూ కాదు ప్రభువానికి స్తోత్రం నాయన. వందనాలు యేసయ్యా నాయన. నా తండ్రి నాయన మా మనసులు నాయన నా తండ్రి నీకు దగ్గరగా అంటగట్టబడటకు నాయన సహాయం చేయమని దేవాని స్తోత్రాలు నాయన. ప్రార్థన రాని దాన్ని దేవాని స్తోత్రం తండ్రి నాయన. ఇదిగో నాయన యోహాను, ఇదిగో నా తండ్రి నాయన యేసు తల్లికి నాయన యోహానుని ఇదిగో నీ కుమారుడని నాయన తల్లికి అప్పగించును. నా తండ్రి నా యేసయ్యాని స్తోత్రాలు నాయన. యోహానికి ఇదిగో నీ తల్లి అని నాయన యోహానికి అప్పగించును.
ఆయన ఆయన గతించిన మహాశుక్రవారం నుండి శుక్రవారం వరకు నీ దయారెక్కల క్రింద మమ్మల్ని అందరినీ కాచి దాచి కాపాడావయ్యా యేసయ్య. యేసయ్య నాయన, ఏ నేరం లేని నిన్ను నాయన శిక్షించారయ్యా. మేము పాపులు, నీచులు, దౌర్భాగ్యులం ప్రభువ నాయన. మా పాపాల నిమిత్తము నాయన నాయన మిమ్మల్ని నాయన ఎన్నో నాయన శ్రమలు పెట్టారు ప్రభువ నాయన. సిలువకు అప్పు చెప్పాము నాయన, మేమే నాయన సిలువకు అప్పు చెప్పాము యేసయ్య నాయన. సహాయం చేయండి నాయన. ఇదిగో నాయన మా చిన్న సంఘాన్ని కాపాడు నాయన, దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ నలభై రోజులు నా ప్రభు నాయన నాయన మా సిఆర్ గారు ఎంతో కష్టపడి నాయన వచ్చారు తండ్రి నాయన. నాయన ఏ ఆటంకము లేకోకుండా నా ప్రభు ప్రతి గృహాల దగ్గర ప్రార్థనలు జరిపించుకున్నాం నాయన. అయ్యగారి ద్వారా మంచి మంచి మర్మాలు మేము విన్నాము నాయన. విని విడిచిపెట్టకుండా నాయన హృదయాల్లో భద్రప.
పరుచుకొని వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం దయచేయండి ప్రభా. ఏసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన, ఆయన ఈ మధ్యాహ్న సమయం నా చిన్న ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్. జాన్
వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. వారు ఆయన వస్త్రములు పంచుకొనుచు చీల్చుకుని చీల్చుకొనిరి.
శుభాకాంక్షలు. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైంది ఏంటంటే, ప్రభువా నీ చిత్తమైతే ఈ గిన్నె తొలగించమన్నది బాగా ఉండు. తర్వాత గెత్సెమనే తోట కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఇక్కడ ఉండండి, నేను కొంచెం ప్రార్థన చేసి వస్తాను, మీరు కూడా నాతో భారంగా ప్రార్థన చేయమన్న మాట బాగా ఇష్టం. అయితే వీళ్ళు ఆయన ప్రార్థన చేస్తానికి వెళ్ళినప్పుడు గిన్నె తొలగించు ప్రభు అని ప్రార్థించ ప్రార్థించినప్పుడు ఒక దేవదూత వచ్చి ఆయన కోసం అదే గిన్నె ఆయన కోసం బలపరచడానికి యేసయ్య కోసం ప్రార్థించింది. ఆవిడ బలపరిచింది. బాగా ఇష్టం. ఇంకోటి, ఈ పాపం మా మీదకి మా పిల్లల మీద కదా, ఆవిడ రాతది కదా పిలాతు గారికి ఒక లెటరు. అప్పుడు పిలాతు అంటాడు, ఈ పాపం చేతులు కడుక్కుని ఈ పాపం నా మీదకి మా పిల్లల మీదకి రాకూడదంటే మనం ఏమన్నామంటే మాకు మా పిల్లల మీదకి రావాలని బాగా ఎక్కువగా కోరుకుంటాం. అదనమాట నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే, నీ చిత్తమైతే ఈ గిన్నె తొలగించు ప్రభు అన్నప్పుడు దేవదూత వచ్చి బలపరిచింది అనమాట. బలపరిచినప్పుడు యేసయ్య ఏం చేస్తాడంటే, బాగా ప్రార్థన చేసినప్పుడు చెమట బెన్నీరాజు చెమట పట్టేసింది, ఎలా పట్టిందంటే దొలిపోతుంది. తర్వాత బిందులతో రక్తం వచ్చేస్తుంది అనమాట. బాగా అంత ప్రార్థించాడు, అంత భారంగా ప్రార్థించి సాధించి వచ్చేటప్పటికి శిశువులు ఏం చేస్తున్నారంటే నిద్రపోతున్నారు అనుకుంటా, నిద్రపోతున్నారు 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 అలా ఓకే నిద్రపోతున్నారు శిశువులు నిద్రపోతున్నారు. తోటి కత్తులతోటి కటారులతోటి వాటితోటి వచ్చేసి చుట్టుముట్టేస్తాడు. యోధా వచ్చి ముద్దు పెట్టుకుంటాడు అన్నమాట. ముద్దు పెట్టుకున్నప్పుడు నువ్వు అప్పగింతానికి ముద్దు పెట్టుకున్నావని ఈ నాకు జ్ఞాపకం చెప్తున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి చిన్న అవన్నీ చెప్తున్నాను. అప్పుడు నన్ను అప్పగింతానికి ముద్దు పెట్టుకుంటావా యోధా అంటాడు. యోధా అప్పుడు ఇలా అందరూ వస్తాడు. అప్పుడు పేతురు గారేమో కత్తితోటి అది చూపేసేస్తాడు. మళ్ళీ ఆయన అతికెత్తాడు. ఏసు రక్తమే అయిపోయింది.
Okay, very good.
తొమ్మిది నుంచి నలభై తొమ్మిది వరకు ఈ విధముగా రాయబడి ఉన్నది. వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నేను రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనమైతే మనమైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకుని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యమాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను. ఆయన ఎలాగూ చెప్పి ప్రాణం విడిచెను. శతాధిపతి జరిగినది చూచి, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరిచెను. చూచుటకై కూడివచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళిరి. ఆయనకు నేలనైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి.
ఇంతటితో నేడు దినం కొరకు ఏర్పాటు చేయబడినట్టు
వారికి వెనక రాయబడి
తీస్తున్నాడు.
ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆయన ఆ సమాధానపరచు ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా, దేవుడు వారిని అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యము మాకు అప్పగించెను. కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాము. ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఇంతటితో నేడు దినం.